సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు అరటికాయతో చేపల పులుసు అయితే చేసుకున్నామండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉందండి. మనం అరటికాయ బజ్జీలు కానీ, అరటికాయ కూర కానీ, అరటికాయ ఫ్రై కూర కానీ తిన్నాం కదండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. సుధా కిచెన్ ఛానల్లో పెట్టాను, ఎలా తయారు చేశానో ఒకసారి చూడండి. మీకు కింద లింక్ పెడతాను. అరటికాయతో చేపల పులుసు భలేగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే టేస్ట్ అయితే చేశానండి, అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి నేను ఎలా చేశానో అలాగా. పిల్లలైతే చేపలు అనుకొని ఇష్టంగా తినేస్తారండి. మారం చేస్తారు కదండి పిల్లలు, వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు చేపల పులుసు.